Welcome to M M C News.
కల మీది, కృషి మాది. స్థలమైనా ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
ఆగరా రాజు, చేయి రాజు. Happy birthday Monica madam, happy birthday Monica madam. Day to you, happy birthday to you, happy birthday to you Monica madam, happy birthday to you, day to you. First ఆమె ఆమెకి పెట్టండి, ఆమె ఫోటోకి పెట్టండి. సారీ అమ్మ.
చాలా మిగిలిపోతుంది. అదే అప్ప.
అయినటువంటి మౌనిక చారిటబుల్ ఫౌండేషన్ అధినేత శ్రీ మౌనిక మేడం గారి బర్త్డేని మన వెలికల గ్రామం తరఫు నుంచి ఈరోజు అందరం కూడా మనందరం కలిసి సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాం. అందుకని మా అందరికి కూడా చాలా చాలా ఆనందంగా ఉంది. మీరు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు ఆయురారోగ్యాలతో సౌభాగ్యంతో నిండు నూరేళ్ళు ఉండాలని మా ప్రజలందరి తరఫు నుంచి కూడా కోరుకుంటా ఉన్నాం. Once again I wish you happy birthday Mounika madam.
Happy birthday to you, Monica. Birthday to you. Day to you. Happy birthday to you. Happy birthday to you, Monica madam.
కట్ చేయి, కట్ చేయి.
పుట్టినరోజు శుభాకాంక్షలు మౌనికమ్మ. హ్యాపీ బర్త్డే. మీరు చల్లంగా ఉండాలా, నిండు నూరేళ్ళు బాగుండాలా. అది కాక మీరు చాలా చాలా మంచి పనులు చేస్తున్నారు, అదే మాకు చాలా సంతోషంగా ఉంది. పైగా ఇప్పుడు వినాయకుడి గుడిలో చల్లటి నీళ్ళు కూడా పెట్టినారు, అందరూ బాగా తాగుతా ఉండారు. అదే మీకు వాళ్ళ వాళ్ళ దీవెనలు మస్తాను మీకు అంతా బాగానే ఉంటాయి. ప్రతి ఒక్క పని మంచి పనే చేస్తున్నామా. మిషన్లు కుట్టుకునే వాళ్ళకి కానీ మిషన్లు ఇచ్చినావు, అందరూ కూడా మిమ్మల్ని గురించి చెప్పుకుంటున్నారు. మిమ్మల్ని గురించి మేము కూడా బాగానే ఉన్నాము, సంతోషంగా ఉన్నాము. మీరు కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము మౌనికమ్మ. అదే ఇంకా ఏందో చెప్పాలని ఉంది, నాకు మాటలు సక్రంగా రావట్లేదు. మీరు చేసిన చాలా మంచి పనుల వల్ల అందరూ కూడా బాగా అనుకుంటున్నారు, సంతోషపడుతున్నారు. మీరు ఎప్పుడు పుట్టినరోజు ఇదే విధంగా చేసుకోవాలని మేము మరీ మరీ కోరుకుంటా ఉన్నాము. ఇదే మొట్టమొదటిసారిగా మేము పుట్టినరోజు చేసుకుంటున్నాం. మీకు ఇదే విధంగా వచ్చేటప్పుడు వచ్చే సంవత్సరానికి కూడా ఇదే విధంగా చేసుకోవాలని కోరుకుంటున్నాము మౌనికమ్మ. అదే ఏం మాట్లాడాలో రావట్లేదు మా నాకు. సరే, మీరైతే నిండు నూరేళ్ళు చల్లంగా ఉండాలి, మా సారు పాప అందరూ చల్లంగా ఉండాలని కోరుకుంటున్నామా.
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.